మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు nine one six zero two double six nine one six, eight seven one two six one nine five zero seven.
గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం. పదహారో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ ఇరవై ఐదో తారీఖున జూలై ఇరవై ఐదో తారీఖున మొట్టమొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది. సాధారణంగా అందరూ వరలక్ష్మి వ్రతాలు ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. అందులో పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారాలన్నీ కూడా వ్రతం చేసుకోవచ్చు. కొంతమందికి దగ్గరికి వచ్చాక కుదరకపోతూ ఉండొచ్చు. అంచేత ఇరవై ఐదో తారీఖును కూడా చేసుకోవచ్చు. అందులోనూ ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటారో, రెండో విషయం ఏంటంటే కనుక జూలై ఇరవై తొమ్మిదో తారీఖున మొట్టమొదటి శ్రావణ మంగళవారం కూడా వచ్చింది. అంచేత ఏంటంటే ఈ శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు వరలక్ష్మి వ్రతం కానీ లేదా శ్రావణ మంగళగౌరి వ్రతాలు కానీ చేసుకుంటూ ఉంటారు. ఈ వ్రతాలు చేసుకోవడానికి మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా, ఇతర దేశాల్లోనూ కూడా ఇబ్బంది పడకుండా, పూజలు చేసుకోవాలో తెలియకపోయినా ఇబ్బంది పడకుండా మా యొక్క మీ యొక్క ఈ వరలక్ష్మి వ్రత విధానం తెలుగు అనుకుంటున్నా, లేకపోతే కనుక శ్రావణ మంగళగౌరి వ్రతం పూజా విధానం తెలుగు అనుకుంటున్నా కూడా మీకు వీడియోలు వస్తాయి. మా వీడియోలు అంటే నేనే చేయించినటువంటి పూజా విధానం వీడియోలు వస్తాయి. కాబట్టి ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని చక్కగా మీ ఇంట్లో మీరే మీ చేత్తోటి ఆ వ్రతాలు చేసుకోవచ్చు. మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా అని ముందుగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని చక్కగా వినియోగించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ పక్షంలో ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరంగా కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరిని పడితే వాళ్ళని తోలనాడడం, గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. ఇంటికి ఎవరైనా వచ్చినా గౌరవంగా మాట్లాడండి. మీరు వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట ఇరుగు పొరుగు వారితోటి కూడా కొంచెం గొడవలు పెట్టుకోకుండా గౌరవంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మాట తీరు బాగోకపోవడం వల్ల సమస్యలు ఎక్కువైపోతుంటాయి ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో. అంచేత ఈ పదిహేను రోజులు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక దూరంగా ఉన్నటువంటి శత్రువుల వల్ల నష్టం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు పనులకి దూరంగా ఉండకపోతే కనుక ఇబ్బందులు పడతారు కాబట్టి చెడు పెట్టుబడులు, చెడు వ్యసనాలు, చెడు పనులకి దూరంగా ఉండాలి. అలాగే విచక్షణారాహిత్యంగా పెట్టే పెట్టుబడులు, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు నష్టపరుస్తాయి. కష్టపడకుండా డబ్బులు రావాలని చేసేటటువంటి తప్పులు అంటే షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం, జోద ప్రక్రియలు, బెట్టింగ్లు, స్కాములు వీటిల్లో కనుక దూరితే ఎక్కువగా నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి IT దాడులు, ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ ఇబ్బందులు, విజిలెన్స్ పరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించిన, ముఖ్యంగా ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా స్వయంకృత అపరాధాల వల్ల ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు బాధ్యతగా చేయాలి. నోరు జారడం కానీ, మాట జారడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ, వివాదాలు కానీ ఈ వారం ఈ నెల ఈ పదిహేను రోజులు అసలు పనిచేయదు. ఇక శారీరక కోరికలు బాగా పెరిగిపోతాయి, జాగ్రత్త.
చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించే పరిస్థితి కనపడుతోంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం కనపడుతోంది. అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా లేదా ఇన్సూరెన్స్ పాలసీలు కట్టినా, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాల్లో క్రయ విక్రయాలు కూడా నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ అసలు మంచిది కాదు. ఈ పదిహేను రోజులు కూడా మీకు డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే ఉత్తర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగపరంగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతోంది. వివాహం విషయంలో కూడా అంతే, కుదిరినట్టే కుదిరి ఆగిపోవడాలు, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగకపోవడాలు, ఇష్టమైన వ్యక్తులతో వివాహాలు దూరం అవ్వడాలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు జరిగి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య చికాకులు, గొడవలు కనపడుతున్నాయి. అలాగే వ్యసనపరులకి, మద్యపాన ధూమపాన వ్యసనపరులకి అనార్థానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని బాగా ప్రేమించే వారి పట్ల, అభిమానించే వారి పట్ల కోపతాపావేశాలు మాత్రం మంచిది కాదు. చెడు స్నేహితుల వల్ల కూడా పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పరస్త్రీ పరశ పురుష వ్యామోహాలు, జోద ప్రక్రియలు వీటి వీటికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అనవసరమైన పనులు చేయడం వల్ల టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి టైం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇంకా నిద్ర సరిపోకపోవడం వల్ల కూడా కొంచెం స్ట్రెస్కి గురవుతుంటారు కాబట్టి ప్రశాంతంగా పడుకోండి. రాత్రి మాటలు సెల్ ఫోన్ చూడడానికి తగ్గించండి. ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా ఇష్టం లేని చదువు చదవడం కానీ, ఏకాగ్రత లేకపోవడం కానీ, మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వకపోవడం, అనుకున్నంత మార్కులు రాకపోవడం, పరీక్షా ఉత్తీర్ణతలు తగ్గడం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగిని ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి, మానసిక స్పర్ధలు కనపడుతున్నాయి, ఉద్యోగ నష్టాలు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీలకి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల ఇబ్బందులు, అనవసరమైన వ్యక్తులతో కొన్ని రకాల వ్యవహారాలు జరపడం సమస్యలు కనపడుతున్నాయి, నమ్మక ద్రోహాలు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా నష్టాలు చవి చూసే పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి, డబ్బులు రొటేషన్ ఒక ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ విషయంగా తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులకు సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మేము కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేయండి, మీకు సమాధానానికి మీకు సందేహాలకి సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.